ప్రభుత్వ భూమిని కొల్లగొట్టి వేల కోట్ల రూపాయల నష్టాన్ని ప్రజలకు కలిగించిందని బయటికి తెచ్చినప్పుడు హడావిడిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారే తీగ లాగిండ్రు, డొంకంత కదిలింది అన్నట్టుగా పత్రికలల్లా ప్రసార సాధనాలల్లా తాటికాయంత అక్షరాలను వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో సమీక్ష చేసిండ్రు. ఆ సమీక్షలో ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో పనిచేస్తున్న కార్యదర్శి కుటుంబ సభ్యులే ఈ కుంభకోణంలో పాల్గొన్నారని కోడే కూస్తున్నా ఆ అధికారిని బదిలీ చేయకుండా, కనీసం ఆ సమీక్షలో నుంచి అధికారిని బయటకు పంపించకుండా ఆ అధికారి సమక్షంలోనే ముఖ్యమంత్రి గారి కుంభకోణానికి సంబంధించి సమీక్ష చేసిందని మాకు తెలిసిన వెంబడే మేము కొన్ని ఆధారాలను బయటపెట్టడమే కాకుండా ఈ రాష్ట్ర పరిపాలనలో అత్యంత కీలకమైన బాధ్యత చీఫ్ సెక్రటరీ, ఆ చీఫ్ సెక్రటరీ గారే సీసీఎల్ఏ కార్యదర్శి కూడా. కాబట్టి ఈరోజు భూములకు సంబంధించి ఎలాంటి ఫిర్యాదు చేయాలన్నా చీఫ్ సెక్రటరీ గారికి ఫిర్యాదు చేయాలి. కాబట్టి ఆ వివరాలతో కూడుకున్న రిప్రజెంటేషన్ చీఫ్ సెక్రటరీ గారికి ఇద్దామంటే వారు అపాయింట్మెంట్ ఇస్తున్నాం ఇస్తున్నామని వాయిదాలు వేసుకుంటూ మూడు రోజుల తర్వాత చివరాఖరికి సెక్రటేరియట్కు రాకుండానే ముఖం చాటేసే పరిస్థితి వచ్చింది. అయినా వారి కార్యాలయానికి వెళ్ళి ఫిర్యాదు చేసినాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిత్యం గవర్నర్ గారి కార్యాలయాన్ని సంప్రదిస్తూనే ఉన్నాము. రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం సెక్షన్ ఎయిట్ ప్రకారం గ్రేటర్ హైదరాబాదులో ఉండే ప్రభుత్వ ఆస్తులను అన్నింటినీ కాపాడవలసిన బాధ్యత గవర్నర్ గారి మీద ఉన్నది. గతంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఏ వివాదాస్పద అంశం వెలికొచ్చినా ప్రభుత్వం వెలికి తీసినట్టుగా ప్రకటనలు చేసుకుంటూ సిబిసిఐడి విచారణకు ఆదేశించినమని గొప్పగా చెప్పుకునేది. కానీ ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారు ఐదారు కేసులను సిబిసిఐడికి ఇచ్చిన కాలగర్భంలో కలిసిపోయినాయి, కనిపించకుండా పోయినాయి. ఏ ఒక్క ముద్దాయిల మీద కూడా చర్యలు తీసుకోలేదు. కింది స్థాయిలో ఉండే అధికారులను బలిచ్చి పై స్థాయిలో ఉన్న రాజకీయ నాయకులను, తన అనుచరులను, ఉన్నతాధికారులని ముఖ్యమంత్రి గారు కాపాడినరు. మన కళ్ళ ముందల చాలా కేసులు ఉదాహరణ ఉన్నాయి. కాబట్టి ఈరోజు కూడా సైబరాబాద్ పోలీసులు ఎప్పుడైతే ఈ కేసును రిజిస్టర్ చేసి విచారణ మొదలుపెట్టినరో ఆగమేఘాల మీద ముఖ్యమంత్రి గారు ఈ కేసును సిబిసిఐడికి బదిలీ చేస్తున్నాయని ఆర్భాట ప్రకటన చేసిండు. అయితే ఇందులో ప్రధానంగా ఒక నాలుగు అంశాలను తెలంగాణ సమాజం దృష్టికి నేను తీసుకురాదలుచుకున్నా. పోలీస్ స్టేషన్లో ఏ ఫిర్యాదు అయితే చేసిండ్రో అధికారులు, ఆ ఫిర్యాదులో Goldstone Prasad పేరు పెట్టలేదు.
పోలీసులు ఎఫ్ఐఆర్ చేసి అరెస్టు చేసిన దాంట్లో కూడా Goldstone Prasad పేరు లేదు. అంటే ఫిర్యాదులో లేదు, ఎఫ్ఐఆర్లో లేదు Goldstone Prasad పేరు. కానీ అత్యంత కీలకమైన ముద్దాయి Goldstone ప్రసాదే అతను కనిపించకుండా పోయిందని ప్రభుత్వం చెప్తున్నది. అసలు ప్రభుత్వము ఇందులో కీలకమైన ముద్దాయి అని ప్రభుత్వమే చెప్తున్నప్పుడు, ముఖ్యమంత్రి కార్యాలయమే పత్రికలకు సమాచారాన్ని విడుదల చేస్తున్నప్పుడు, అత్యంత కీలక ముద్దాయి అయిన Goldstone Prasad మీద ఈ రోజు వరకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు, ఎందుకు అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని చెప్పి తెలుగుదేశం పార్టీ అడుగుతున్నది. అదేవిధంగా ఏ భూములైతే కబ్జాకు ఏ భూములైతే కొల్లగొట్టడం జరిగిందో, అక్రమ రిజిస్ట్రేషన్ల ద్వారా దోపిడీకి పాల్పడుతున్నారని చెప్పిండ్రో, మేము ఆ భూములను పరిశీలించడానికి క్షేత్రస్థాయిలో అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఉండే రెవెన్యూ అధికారులు కానీ, స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ అధికారులు కానీ, పోలీసులు కానీ ఆ స్థల పరిశీలనకే పోలే. కనీసం ఆ స్థలానికి కంచె వేయడం కానీ, ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టే ప్రయత్నం కూడా చేయలేదు. ఈనాటి వరకు ఏడు వందల ఎకరాల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతమవుతుంటే దానికి కంచె నాటాలన్న సోయి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. కనీసం ఇది ప్రభుత్వ భూమి అని ఒక బోర్డు కూడా పెట్టలేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరి కనుసైగలల్లో పనిచేస్తుందో, ఎవరి కోసం పనిచేస్తుందో ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఒక సబ్ రిజిస్ట్రార్ను Goldstone Prasad సోదరుడు parthasarathi ని, అదేవిధంగా శర్మ గారు అని ముగ్గురిని ఎవరినైతే అరెస్టు చేసిరో కింది కోర్టులో వాళ్ళ విచారణ కావాలా, కస్టడీకి ఇవ్వండి అని చెప్పి సరైన విధంగా ప్రభుత్వం వాదించకపోవడం వల్ల కింది కోర్టులో ప్రభుత్వం కస్టడీకి కూడా ఇవ్వడానికి కోర్టు నిరాకరించింది. సిబిసిఐడి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారా? సైబరాబాద్ పోలీసుల పర్యవేక్షణలో ఈ ఎనిమిది బృందాలు పనిచేస్తున్నాయా? ప్రజలకు స్పష్టత ఇవ్వవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ విచారణను నిలుపుదల చెయ్యము, వేగవంతంగా విచారణ చేయాల్సిన అవసరం ఉన్నది, ముద్దాయిలను అరెస్టు చేయాల్సిన అవసరం ఉన్నదని వాదించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీలో ఉండే సీనియర్ న్యాయవాదులను ఎంగేజ్ చేయాల్సిన అవసరం ఉండే. ఇది ఏది చేయకుండా Goldstone Prasad కుటుంబానికి సహకరించడానికి ఒక సాదా సీదా అడ్వకేటు నిన్న కోర్టులో వాదనలు వినిపించారు. అంటే ప్రభుత్వము ఈ కేసులో పదిహేను వేల కోట్ల కుంభకోణం జరిగిందని ప్రభుత్వమే చెప్పుకుంటూ వాటిని కాపాడడానికి ఏమాత్రం ప్రయత్నం చేయడం లేదని చెప్పి సుప్రీంకోర్టులో నిన్న జరిగిన వాదనలను బట్టి చూస్తే తెలుస్తుంది. ఇవాళ సుప్రీంకోర్టులో వాళ్ళని విచారించొద్దన్న పిటిషన్ వస్తే ప్రభుత్వం పట్టించుకోకుండా ఆ పిటిషన్కు ప్రాధాన్యత ఇవ్వకుండా ఒక సాదాసీదా న్యాయవాదినే నియమించిండ్రంటే అడ్వకేట్ జనరల్ కానీ, అడిషనల్ అడ్వకేట్ జనరల్ కానీ, లేకపోతే సొలిసిటర్ జనరల్ కానీ ఎవరిని పంపించలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా Goldstone Prasad దోపిడీకి సహకరిస్తుందో ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఏ చిన్న రాజకీయ పార్టీ వాళ్ళు ఎవరైనా మాట్లాడితే తన వంది మాగదులను ఉసిగొల్పడమే కాకుండా ఆయన్నే బయటకు వచ్చి గంటల కొద్ది ఉపన్యాసాలు ఇచ్చేవాడు. మరి పదిహేను వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది, నీ అనుయాయులు, నీ బంధువులు, నీ చుట్టూతో ఉన్నవాళ్ళు, నీ కార్యాలయ సిబ్బంది, ఉప ముఖ్యమంత్రి ఆయన కార్యాలయ సిబ్బంది, ప్రభుత్వంలో ఉన్న అధికారుల భాగస్వామ్యం ఉందని కోడై కూస్తుంటే, పత్రికలు ప్రసార సాధనాలు వివరాలను విడుదల చేస్తుంటే ఎందుకు ముఖ్యమంత్రి గారు ఇంతవరకు స్పందిస్తలేరు? ఎందుకు ముఖ్యమంత్రి గారు ముఖం చాటేస్తుంది ఈ కేసు విషయంలో? ఎందుకు ముఖ్యమంత్రి కార్యాలయం వీటి మీద ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయడం లేదు? ఇంత పెద్ద కుంభకోణం జరిగితే ప్రభుత్వం స్పందించకుండా ఉండడం ఎక్కడైనా జరుగుతుందా? పది పదిహేను రోజులుగా వస్తుంది, పన్నెండు రోజులైంది ఇప్పటికి ఇది వెలుగుకు వెలుగులోకి వచ్చి. పన్నెండు రోజులైనా ముఖ్యమంత్రి కానీ వారి కార్యాలయం కానీ కీలకమైన వ్యక్తులు ఎవ్వరు కూడా ఈ కేసులో స్పందిస్తలేరంటే ఈ కేసును కనుమరుగు చేయాలని, మసిబూసి మారేడుకాయ చేయాలని, తన అత్యంత సన్నిహితులను కాపాడుకోవాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీవ్రంగా కృషి చేస్తున్నట్టుగా మాకు కనిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో గవర్నర్ గారికి ఫిర్యాదు చేద్దామని ప్రయత్నం చేస్తే కనీసము చీఫ్ సెక్రటరీ గారు ముఖ్యమంత్రి పరిధిలో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పనిచేసే వ్యక్తి, గవర్నర్ గారు సర్వస్వతంత్రంగా పనిచేసే వ్యక్తి. ఈనాటి వరకు మా గవర్నర్ గారి పట్ల విశ్వాసం ఉంది, కానీ ఎందుకో మరి గవర్నర్ గారి మీద ఏ ఒత్తిడి ఉందో నాకు అర్థమైతలేదు. గవర్నర్ గారు ఇప్పటి వరకు కూడా మాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు. ఇది న్యాయమా? ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ తన పరిధిలో ఉన్న శిక్షణ ఎయిట్ ప్రకారం పదిహేను వేల కోట్ల రూపాయల భూములను కాపాడవలసిన గవర్నర్ గారు తన అధికారాలను వినియోగించాల్సిన సందర్భం వచ్చినప్పుడు గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నాడంటే దీని వెనకాల ఎంతెంత పెద్దవాళ్ళు ఉన్నారో ఈ ఒక్క అంశం ఉదాహరణ చాలు. కాబట్టి ఈనాడు గవర్నర్ గారికి ఆన్లైన్లో ఫిర్యాదు చేసినాం. ప్రతిరోజు ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం, మీరు అందుబాటులో ఉండండి అని మమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది గవర్నర్ గారి కార్యాలయము. కాబట్టి ఈనాడు ఆన్లైన్లో గవర్నర్ గారికి ఫిర్యాదు చేసినాం. అదే పాత్రికేయ మిత్రులకు కూడా ఆ ఫిర్యాదును విడుదల చేస్తున్నాం. ఈ రెండు మూడు రోజులు రాష్ట్ర ప్రభుత్వ చర్యలను బట్టి ఢిల్లీకి వెళ్ళి సిబిఐకి ప్రధానమంత్రికి కూడా ఫిర్యాదు చేయడానికి తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో ప్రధానంగా సిబిఐ విచారణను తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి సిబిఐకి మేమే సిబిఐ డైరెక్టర్కు ప్రత్యక్షంగా మేమే ఫిర్యాదు చేస్తాము. ఇన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణమే కాకుండా దీంట్లో బ్యాంకులలో పెట్టి లోన్లు తెచ్చుకున్నారంటుండ్రు, అధికారులు ఉన్నారంటుండ్రు, ఐఏఎస్ అధికారులు ఉన్నారంటుండ్రు, రాజకీయ ప్రజాప్రతినిధులు ఉన్నారనే ఆరోపణలు వస్తున్నాయి. ఇన్ని రకాల ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉండే పోలీసులు కానీ సిబిసిఐడి కానీ పూర్తి స్థాయిలో విచారణ చేయలేరు. వాళ్ళ మీద రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తెస్తుంది, అసలు కేసును తప్పుదారి పట్టిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సిబిఐ విచారణ కోసం డిమాండ్ చేస్తుంది.